యోహాను వార్త రెండవ అధ్యాయం మూడవ దినమున గలలేయలోని కానాను ఊరిలో ఒక వివాహము జరిగెను యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో అమ్మా నాతో నీకేమి పని నా సమయం ఇంకనూ రాలేదనెను ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూముల పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంశల మట్టుకు నింపిరి అప్పుడు ఆయన వారితో మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకుని పోయి ఆ ద్రాక్ష రసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ము తీసుకునిపోయిన వారి పరిచారకులకే తెలిసినది గానీ విందు ప్రధానికి తెలియకపోయాను గనక ద్రా నీళ్లు చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి ప్రతివాడును మొదట మంచి ద్రాక్ష రసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయను నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసము ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పాను మొదటి సూచిక క్రియ చేసి తన మహిమను బయలుపరచాను అందువలన ఆయన శిష్యులు ఆయన ఎందు విశ్వాసముంచిరి అటు తర్వాత ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్ణ హోమునకు వెళ్లి అక్కడ కొన్ని దినములుండి యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు ఎరుశలీమునకు వెళ్లి దేవాలయంలో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చున్నట్టు చూసి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నింటినీ దేవాలయములో నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకుని పొండి నా తండ్రి ఇల్లు వ్యాపారపు తిల్లుగా చేయకూడని చెప్పాను ఆయన శిష్యులు నీ ఇంటిని కూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్టు జ్ఞాపకం చేసుకునేది కాబట్టి యూదులు నీవు ఈ కార్యములు చేయిస్తున్నావే ఏ సూచక క్రియను మాకు చూపిదవని ఆయనను అడగగా ఈ దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దాని లేపుతునని వారితో చెప్పాను యూదులు ఈ దేవాలయము నలవది ఆరు సంవత్సరములో కట్టిరే నీవు మూడు దినములలో దానిని లేపుదువా అని అయితే ఆయన తన శరీరమును అను దేవాలయమును గూర్చి ఈ మాటలు చెప్పాను ఆయన మృతులలో నుండి లేచి తర్వాత ఆయన ఈ మాట చెప్పినని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిది ఆయన పస్కా పండుగ సమయమున ఎరుశలీములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామందు విశ్వాసమంచిది అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు ఆయన మనుష్యుని అంతర్యమును ఎరిగినవాడు గనక ఎవడునూ మనిషిని గూర్చి ఆయనకు సాక్ష్యమీయన ఖరలేదు